నా మీద క్రిమినల్ కేసులు లేవు అని చెప్పి రాష్ట్ర డీజీపీ, ప్రజెంట్ ఉన్నటువంటి డీజీపీ గారు నా మీద ఎటువంటి రాష్ట్రంలో ఎక్కడ కూడా క్రిమినల్ కేసులు లేవు అని చెప్పి ఆయన సంతకం పెట్టి ఇచ్చినటువంటి లెటర్ నేను పొందుపరిచి, నేను క్లీన్ చిట్ అయినటువంటి వ్యక్తిని, నా మీద ఎటువంటి ఛార్జ్షీట్లు లేవు అని చెప్పి నేను డిక్లేర్ చేయడం జరిగింది. దీనికి సాక్ష్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ ఎస్పీలు అందరూ కలిసి డీజీపీకి లెటర్ పెడితే డీజీపీ గారు నా మీద ఎటువంటి కేసులు లేవని చెప్పి సమాచార చట్టం కింద మాకు లెటర్ ఇవ్వడం జరిగింది. నేను ప్రతాప్ కుమార్ రెడ్డికి, పసుపులేటి సుధాకర్కి రౌడీగా కనిపించా, క్రిమినల్ యాక్టివిటీ ఉన్న వ్యక్తిగా కనిపించా. కానీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పోలీసులకి కనిపించలే. అంటే వీళ్ళిద్దరిదే రాజ్యాంగం, వీళ్ళే నా మీద హిస్టరీ తువ్వేది. నా క్రిమినల్ యాక్టివిటీ ఉందని చెప్పి నా మీద లేనిపోని ప్రచారాలు చేస్తున్నారు. అందుకే ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా నామినేషన్ వేశాడు. ఆయన తన మీద 7 కేసులు ఉన్నాయని, 7 ఛార్జ్షీట్లు వేస్తున్నారు నా మీద, నేను క్రిమినల్ లక్షణాలు ఉన్న వ్యక్తినని పోలీసులు నా మీద 7 ఎఫ్ఐఆర్లు కట్టున్నారు. కాబట్టి నేను కావలిలో నా సెక్షన్లన్నీ కూడా 420, 147 కింద, 506 కింద కేసులు కట్టున్నారని చెప్పి ఆయన అఫిడవిట్ల ద్వారా ఆయన తెలియజేయడం జరిగింది. ఇది ప్రతాప్ కుమార్ రెడ్డి గారి స్వదస్తూరితో తయారు చేసి ఆయన సంతకాలతో ఉన్నటువంటి పేపర్లు ఇవన్నీ కూడా. ఆయన మీద ఉన్నటువంటి కేసులు section 34A of the AP Excise Act 1968, section 37A of the AP Excise Act 1968, section 37/3 of the AP Excise Act 1968, section 420 of Indian Penal Code. అంటే 420 అంటే చీటర్ అని అర్థం. నేను చెప్పలా, ఆయన ఒప్పుకున్నాడు. నా మీద 7 కేసులు చీటర్గా డిపార్ట్మెంట్ వాళ్ళు కట్టున్నారని చెప్పి ఆయన సంతకాలు పెట్టి దానికి మళ్ళీ నోటరీ అటెస్టెడ్ చేస్తూ ఆయన ఎలక్షన్ కమిషన్కి కావలి నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఇచ్చినటువంటి ఇది.
Section 120B of the Indian Penal Code Act 1860 అంటే 420, 487 and 120B సెక్షన్ల కింద నా మీద 7 కేసులు ఉన్నాయని ఆయన తెలియజేయటం జరిగింది. ఈ కేసులన్నీ కూడా కావలి ప్రజలకి, తన స్వార్థ రాజకీయాలకి, ప్రజలకి ప్రాణాలని హాని కలిగే విధంగా స్పిరిట్ని తాపిస్తే 6 మంది చనిపోతే, వివిధ ప్రాంతాల్లో 6 మందిని పోస్ట్ మార్టం చేస్తే, వాళ్ళ పోస్ట్ మార్టం చేసినప్పుడు ప్రేగులలో ఉన్నటువంటి లిక్విడ్ని ఫారెన్సిక్ ల్యాబ్కి పంపిస్తే ఆ ల్యాబ్లో వచ్చిన రిపోర్టు ఇది లిక్కర్ కాదు, స్పిరిట్, నాన్ స్టాంప్ డ్యూటీ ఉన్నటువంటి దాన్ని ఇక్కడ సప్లై చేయడం జరిగింది, కాబట్టి దీని మరణాలకి ఆ లిక్విడే కారణం అని చెప్పి తెలియజేస్తే దాంట్లో ప్రతాప్ కుమార్ రెడ్డిని A1 ముద్దాయిగా ఆయన మీద 7 కేసులు కట్టడం జరిగింది. ఈరోజు ఆయన దెయ్యాలు వేదాలు వల్లించినట్లు, ఈ కావలికి నీతిమంతుడైనట్టు, కావలి ప్రజలకు ఆదర్శమైన నాయకుడైనట్టు, అక్రమాలు తెలియని వ్యక్తిగా, తనకేమీ పాపాలు తెలియదన్నట్టుగా ప్రజల్ని మభ్యపెట్టి, ప్రజల్ని ఒక దుర్మార్గంగా ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళి ఎదుటి వ్యక్తి మీద దుష్ప్రచారాలు చేస్తూ, ఎదుటి వ్యక్తి దుర్మార్గాలు చేస్తున్నాడని చెప్పి పెయిడ్ ఆర్టిస్టుల చేత సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నాడు. ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని అడుగుతున్నా, అయ్యా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, నా క్రిమినల్ హిస్టరీ ఎక్కడుందో దయించి చూపించు, నేను కూడా దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నానాయన. మీరు ఎలక్షన్లో అఫిడవిట్లో చూపించిన విధంగా మీ మీద 7 కేసులు ఉన్నాయి, నేను మీడియా సాక్షిగా చూపించడానికి సిద్ధపడ్డా. నేను ఎక్కడ రౌడీజం చేశానో, ఎక్కడ నా మీద క్రిమినల్ కేసులు ఉన్నాయో దయించి మీరు చూపిస్తే నేను కూడా తెలుసుకుని తప్పకుండా వాటి గురించి తెలుసుకుంటానని కూడా ఈ సందర్భంగా ఆయనకు తెలియజేస్తున్నా. ఇంకొక ఆయన ప్రజాసేవకు వచ్చాడు, నిరంతరం మరో సింగపూర్ని చేస్తా, తెలిసిందల్లా సింగపూర్ పేరు, ఆయన పేరు మీద 8 కేసులు. 8 కేసుల్లో 2023 తెలంగాణ ఎన్నికల్లో ఎలక్షన్కి డబ్బులు సరఫరా చేస్తుంటే 89,92,000 రూపాయలు మునుగోడు నల్గొండ బై ఎలక్షన్లో అమౌంట్ పంచుతుంటే ఈయన కారు సీజ్ చేసి ఈయన మీద పెట్టిన కేసు ఒకటి ఉంది. మొత్తం 8 కేసులు ఉన్నాయి ఈయన మీద. ఈయన కావలి ప్రజలకి సేవ చేస్తా, కావలి ప్రజలకి అన్నీ చేస్తానని చెప్పి ఈరోజు ప్రజల ముందుకు వస్తూ ఇద్దరు కూడా రేత్రి పూట మాట్లాడుకోవటం, పొగులు ఇద్దరు విడిపోయి నన్ను కామెంట్ చేయటం. నేను రాజకీయాల్లో క్లీన్ చిట్ అయినటువంటి వ్యక్తిని, ఎటువంటి క్రిమినాలిటీ లేనటువంటి వ్యక్తిని, కావలి ప్రాంతంలో లెక్చరర్గా పనిచేసి కొన్ని వందల వేల మందికి విద్యాబుద్ధులతో పాటు క్రమశిక్షణ నేర్పిన వ్యక్తిని, ఆ క్రమశిక్షణ నేను అలవరుచుకున్న వ్యక్తిని నేను. కాబట్టే నేను నిరంతరం ప్రజల్లోనే ఉన్నా, కావలిలోనే జీవిస్తున్నా, కావలిలో నివాసం ఉంటున్నా. నా మీద ఏ ఒక్క కేసు లేదు, ఏ ఒక్క వ్యక్తిని ఇబ్బంది పెట్టిన పరిస్థితులు లేవు. వాళ్ళిద్దరేమో, ఒకరేమో ప్రజల ప్రాణాలను స్పిరిట్ తాపించి చంపించాడు, ఇంకొక ఆయనేమో 8 కేసులతో హైదరాబాదు ఇంకొక కేసు ఉంది, ఆయన కూడా 429 ఒక కేసులో. ల్యాండ్ గ్రాబింగ్కి ఎంటర్ అయితే ఈయన అంటే ఇతరుల యొక్క ఆస్తుల మీద ఇతను జొరబడితే ఇతని మీద కేసు కట్టిన కేసు నెంబర్ 1 FIR. ఈయన కావలి ప్రజలకు సేవ చేస్తానని వచ్చి ఎప్పుడా 2024 సంవత్సరం, అంటే ఈ జనవరి నెల నుంచి ఈ 3 నెలల కాలంలో ఈయన మీద పెట్టినటువంటి కేసు. ఈయన సంవత్సరం నుంచే కావలికి సేవ చేస్తా, సింగపూర్ చేస్తానంటున్నాడు. ఇంత క్రిమినాలిటీ పెట్టుకున్నటువంటి వ్యక్తులు కావలికి ప్రజలకు సేవ చేస్తానని ముందుకు వచ్చి దొంగలిద్దరు కలిసి నన్ను దొంగ అంటున్నారు. అంటే ప్రజలు ముందుగానే ఎక్కడ అంటారో అని వీళ్ళే ముందు నా మీద ట్రోల్ చేయటం, నేనేదో చాలా రకాలుగా చేశానని చెప్పి ప్రచారాలు చేయటం, ఇంత ఎంతవరకుని కావలి ప్రజలందరినీ కూడా కోరుకుంటున్న వాస్తవాలు స్వీకరించండి. సోషల్ మీడియాలోనో వాట్సాప్ గ్రూపుల్లోనో 500 రూపాయలకో 200 రూపాయలకో పెట్టే పెయిడ్ ఆర్టిస్టుల దాన్ని విఘ్నత గల కావలి ఓటర్లు దయించి నమ్మొద్దు. మేము ముగ్గురం కూడా సంతకాలు పెట్టి ఎలక్షన్ కమిషన్కి పొందుపరిచిన అఫిడవిట్లు చూడండి. ఈ అఫిడవిట్లో ప్రతాప్ కుమార్ రెడ్డి మీద 7 కేసులు, ఇతను ఒక చీటరు, ఇతను ఒక మోసగాడు, అని చెప్పి ఆయన మీద కేసు, ఈయన మీద రాజ్యాంగబద్ధంగా ప్రజల ఓటేసుకునే హక్కును కాలరాస్తూ డబ్బులు పంచుతుంటే, ఒక ప్రజాప్రతినిధి అయిన వ్యక్తి డబ్బులు పంచుతుంటే 89,92,000 రూపాయలు దొరికితే ఒక కేసు, ఎవరో ప్రాపర్టీని ల్యాండ్ గ్రాబింగ్ చేసి ఫెన్సింగ్ వేసి పంటను ధ్వంసం చేసి ఆ ల్యాండ్లో జొరబడినాడంటే అతను జొరబడే మనస్తత్వం ఎవరికి ఉంటుందో దయించి ప్రజలే అర్థం చేసుకోండి. వీళ్ళిద్దరు రేత్రి మాట్లాడుకుంటారు. వీళ్ళిద్దరికి మధ్య పెద్ద మనిషి ఇద్దరు ఉన్నారు. ఒకరు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, రెండు విజయసాయిరెడ్డి గారు. కావ్య కృష్ణారెడ్డి ఓడించాలంటే నువ్వు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయి, ఎంపీగా విజయసాయిరెడ్డికి ఓటీ, నీకు కయ్యే ఖర్చులన్నీ మేమే పెట్టుకుంటామని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి బ్యాక్ డోర్ నుంచి సుధాకర్ గారికి డబ్బులు పంపిస్తుంటే ఆయన ఈరోజు సంఘ సేవ చేసే నాయకుడిగా ఆడేమో హైదరాబాద్లో ఏమో ఈయన అవతారం ఒరిజినల్ అవతారం బయటపడుతుంది. ఇక్కడికి వచ్చాము నేను ప్రజలకు సేవ చేస్తా, మరో సింగపూర్ని చేస్తాను అని చెప్పి ఇక్కడ ప్రజల ముందుకు వచ్చి నంగబలుగుతున్నాడు. రేత్రి దెయ్యాలు తిరిగే టైంలో ఏమో వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటారు. అంటే కావ్య కృష్ణారెడ్డి లాంటి ఒక అమాయకుడిని ఓడించడానికి ఇంతమంది ప్రయత్నాలు చేసినా కావలి ప్రజలు తెలుగుదేశం హక్కును చేర్చుకున్నారు, తెలుగుదేశానికి అండగా ఉన్నారు, కావ్య కృష్ణారెడ్డి దీవించారు. జూన్ 13వ తేదీ జరిగే ఎన్నికల్లో కావ్య కృష్ణారెడ్డి మంచి మెజార్టీతో గెలవబోతున్నాడు. ఇది కావలి ప్రజలు కృష్ణారెడ్డికి ఇచ్చిన ఆశీస్సులు. ప్రతాప్ కుమార్ రెడ్డి నిన్ను ఓడించడానికి, నీ దత్తపుత్రుడైన పసుపులేటి సుధాకర్ని సాగనంపడానికి మీ ఇద్దరి క్రిమినల్ యాక్టివిటీస్ని ప్రజలు తెలుసుకున్నారు. తప్పకుండా ఇద్దరు కలిసే తిరగండి, ఇబ్బంది ఏముంది? మేమేం అనుకోం, ఎందుకు అనవసరంగా డీజిల్ ఖర్చు? రేతులు కూడా ఇద్దరు ఒకటే కదా, ఇద్దరు ఒక దగ్గరికే పోతున్నారు కదా. ఇద్దరు కూడా కాన్ఫరెన్స్లో ఒకే వ్యక్తికి ఫోన్ చేసి ఈ ఒకవైపు నుంచి నువ్వు, ఒకవైపు నుంచి సుధాకర్ గారు మాట్లాడుతున్నారు కదా. ఇంక దేనికి? వాస్తవాలు ప్రజలకు చెబితే పోద్ది కదా. నేను ఎక్కడికైనా సిద్ధం, దేనికైనా సిద్ధం, మీరు సిద్ధమైతే ఈ అఫిడవిట్లు వాస్తవం కాదని చెప్పండి.